హాయ్ అండి, నేతి బొబ్బట్లు ఎలా చేసుకోవాలో వచ్చి చూసేయండి. 1 కప్ శనగపప్పుకి రెండింతలు వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని వడపోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మైదా పిండి తగినన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకొని ఆయిల్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మరొక బౌల్లో చల్లారనిచ్చుకున్న శనగపప్పును తీసుకో 1 కప్పు వరకు బెల్లం తురుము వేసుకొని 70% వరకు బాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న దాన్ని ఒకసారి స్టవ్ మీద పెట్టేసుకొని 10 మినిట్స్ పాటు యాలకల పౌడర్ వేసుకొని బాగా ఉడికించుకుంటే గట్టి పడుతుందండి. ఈ మిశ్రమం గట్టి పడిన తర్వాత నెయ్యిని అప్లై చేసుకొని ముద్దల్లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మైదా పిండిని తీసుకొని అందులో మనం స్టఫింగ్ పెట్టేసుకొని బాల్స్ లాగా తయారు చేసుకొని పూరి ప్రెస్ తోటి ఒత్తుకుంటే నేతి బొబ్బట్లు ఎన్నైనా చేయొచ్చండి. ఇలా ప్రెస్ చేసుకొని పూరి ప్రెస్ తోటి పెంకు పెట్టుకొని దాని పెంకు మీద 2 సైడ్స్ నెయ్యి వేసి చేసుకొని 2 సైడ్స్ కాల్చుకుంటే నేతి బొబ్బట్లు రెడీ. మీరు ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫుల్ వీడియో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి ఓపెన్ చేసుకొని చూడండి. Thanks for watching.